Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు మార్చి 28వ తేదీ శుక్రవారం ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ పరిహారం చేసుకుంటే కలిసి వస్తుంది అనే పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి 12 రాశులలో 11వ రాశి. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపార పరంగా అనుకూలమైనటువంటి స్థితి అనేది కనిపించబోతూ ఉంది. మీరు చేయాలనుకుంటున్నటువంటి పనులు అనేవి రేపటి రోజున వేగవంతంగా పూర్తి చేస్తారు. పెట్టినటువంటి పెట్టుబడులకు ఆదాయం అనేది చక్కగా ఉండబోతూ ఉంది. లాభం అనేది మీరు కోరిన విధంగానే వస్తుంది. ఇక మీ వద్ద పనిచేసేటటువంటి వ్యక్తులు మీకు ఓ సర్ప్రైజ్ని ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు ఉద్యోగపరమైనటువంటి చిక్కులు తొలగిపోబోతూ ఉన్నాయి. ఉద్యోగ సంస్థలలో మీకు ఉండేటటువంటి ఒడిదుడుకుల నుండి బయటపడతారు. మీ పని విషయంలో మంచిగానే ఉన్నా కానీ మిమ్మల్ని ఎవరైతే ఇష్టపడరో వారి నుండి మీకు కొంత చెడు జరిగేటటువంటి విధంగా కనిపిస్తోంది. కాబట్టి మీరు కొద్దిగా జాగ్రత్త పడాల్సినటువంటి సమయం ఇది. మీరు మీ వస్తువుల పట్ల కానీ, మీ డాక్యుమెంట్స్ పరంగా కానీ, లేదా మీరు చేస్తున్నటువంటి ప్రాజెక్ట్స్ విషయంలో కానీ జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ధన ఆదాయం అనేది అనుకూలంగానే కనిపిస్తూ ఉంది. ఇక మీ జీవిత భాగస్వామి తరపు నుండి మీకైతే ఆస్తులు కలిసి వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలలో మీ అంచనాలు తప్పక ఫలించబోతున్నాయి. వ్యాపారస్తులకు, వాణిజ్యవేత్తలకు రేపటి రోజున అనుకున్న విధంగానే మీరు చేసే పనులు ఖచ్చితంగా నెరవేరుతాయి. అన్ని విధాలుగా కూడా మీకైతే లాభదాయకంగానే కనిపిస్తోంది. రాజకీయవేత్తలకు, క్రీడాకారులకు ఊహించని విధంగా అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థిని విద్యార్థులకు కూడా బాగుంటుంది. ఇక జీవిత భాగస్వామి వారి పని వలన వాళ్ళు కొంత ఒత్తిడికి గురి అవుతారు. కాబట్టి మీరు మీ జీవిత భాగస్వామికి సపోర్టుగా ఉండే ప్రయత్నం చేయండి. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున నూతన విషయాల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. కొన్ని విషయాలను మీరైతే రేపటి రోజున తెలుసుకోబోతూ ఉన్నారు. సంఘంలో పలుకుబడి పెరిగినటువంటి వ్యక్తుల యొక్క పరిచయం మీకు ఏర్పడుతుంది. ఇక సమాజంలోనూ గుర్తింపు లభించే విధంగా కనిపిస్తోంది. ఈ రాశి వ్యక్తులు చేసే పనుల నుండి స్ట్రెస్ తగ్గిపోతుంది. ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, మీ పనులైతే రేపటి రోజున చకచకా పూర్తి చేసేసుకుంటారు. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. కుంభరాశి వాళ్ళు రేపటి రోజున దుర్గామాత ఆలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుంటే శుభ ఫలితాలు పొందుతారు. వీలైతే దుర్గామాతకు కుంకుమార్చన చేయించినట్లయితే ఇంకా మంచిది. చూసారు కదా, ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.